ఒక ఇల్లు కూడా వదలొద్దు. ప్రతి ఒక్కరిని అడుగు.
సౌకు తోటలో ఉంటారంట సార్.
సౌకు తోట?
అవును సార్, బీచ్ దగ్గర సౌకు తోట సార్.
పా, లారీ ఎక్కి భలే తప్పించుకున్నావన్నా. మరి ఈడకెలా వచ్చినావు? ఈ మేకు వద్దు వద్దు వద్దు, నన్ను చంపొద్దు, వద్దు వద్దు, చంపొద్దు.
ఎరా, అద్దంకి బస్ స్టాండ్ సెంటర్లో నా తల నరికి వేలాడదీస్తానన్నావు, నా రక్తాన్ని అని పీల్చేస్తానన్నావు, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అని తెగ నీలిగావు. ఏదిరా ఇప్పుడు ఏ బ్యాక్గ్రౌండ్ మిగిలింది నీకు? నిన్నే నమ్ముకున్న జయమని నీతో తాళి కట్టించుకున్న భార్యని చంపేసుకున్నావు, కన్న కూతుర్ని దూరం చేసుకున్నావు. నీకంటూ ఒకరైనా మిగిలారా? ఒకరైనా మిగిలారా? ఎదవ ప్రాణం ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. కానీ రికార్డ్స్లో ఏదో ట్రయల్గా కిట్టిగా. దీంతో నువ్వు కాల్చుకుంటే సూసైడ్, అదే నేను కాలిస్తే ఎన్కౌంటర్. Decision is yours.
Surrender. నన్ను చంపడం ఆడికి క్షణం పనిరా, కానీ నాకు మారిపోయే అవకాశం ఇచ్చాడు. ఒకప్పుడు బయటకొస్తే ఎవరిని చంపాలని ఆలోచించేవాణ్ణి. ఇప్పుడు ఆలోచనే మారిపోయిందిరా. ఇప్పుడు బయటకొస్తే నాకు అన్నం పెట్టడానికి నా కూతురుంది, ఆడుకోవడానికి మనవరాలుంది, నా బతుకు ఒక అర్థం ఉంది.
మార్చేశాడ్రా, నన్ను పూర్తిగా మార్చేశాడు. అర్థమైంది, అర్థమైంది. ఆడేందో నాకు పూర్తిగా అర్థమైంది. ఇక నాకు వదిలే, నేను చూసుకుంటా. రే తమ్ముడు, మారింది నేను, ఆడు కాదు. ఆడదే క్రాక్. బ్యాక్గ్రౌండ్ అని కూత కూసావో బ్యాలెన్స్ తప్పుతాడు, జాగ్రత్త. ఇన్నిసార్లు చెప్పాలా అన్నా? నేను చూసుకుంటానని చెప్పానుగా. కొంటారెడ్డి ఇక్కడ చూద్దాం. వచ్చి గంట అయింది. ఏడయ్యా మీ సిఐ గారు?
వస్తున్నారు.
Sir, Kondareddy sir.
నువ్వేనా యదవ్వి? చిన్న పిల్లరా, కుక్కను లేసా తన మీద బుద్ధిగానే ఉండకల్లా.
సార్ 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 తప్పైపోయినారు సార్, అందుకనే ఒప్పుకుందామని వచ్చిన.
కూలీ నాలి చేసుకునే చిన్న ఫ్యామిలీరా, ట్రీట్మెంట్కి అంతంత డబ్బులు ఎలా కడతారనుకున్నావు?
ఎంత ఖర్చైనా పర్వాలేదు సార్, సిటీలో బెస్ట్ హాస్పిటల్, బెస్ట్ డాక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్తాను, నా ప్రాణం పోస్తాను. 1 minute sir. Hello,
నేను ఎంపీ సుబ్బారాయణ మాట్లాడుతున్నా. ఎవరురా ఎవరు నిన్ను పోలీస్ స్టేషన్ పట్టకపోయింది? మన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పకపోయావా?
నో, నీకు దండం పెడతా, చిన్న పని మీద ఉన్నా, మళ్ళీ ఫోన్ చేస్తా. పెట్టే. ఫోన్ పెట్టేశా.
పాపకి 6 నెలలు స్కూల్ పోతుంది, మరేం చేయాలి?
నేను చూసుకుంటా సార్, పాప చదివినంత కాలం నేను చదివిస్తాను. డాక్టర్ కావాలంటే డాక్టరు, ఇంజనీర్ కావాలంటే ఇంజనీరు, రెండూ కలిపి చదువుతానంటే రెండూను. ఎవరు?
నేనయ్యా ఎమ్మెల్యే వెంకటప్పని. నా నెంబర్ కూడా లేదా నీ కాడా?
కళ్ళు బయర్లు కమ్మి కనపడ్డం లేదులే, సిచ్యువేషన్ అలాంటిది.
నువ్వేం టెన్షన్ పడమాక, 50 మందిని తోలుకొని స్టేషన్కి వస్తా ఉండా. మనమేందో మన బ్యాక్గ్రౌండ్ ఏందో వాడికి చూపిద్దాం.
అమ్మో, నువ్వేం చూపించొద్దు కానీ నీది నువ్వు చూసుకో, నాది నేను చూసుకుంటాను. పెట్ట. Real estate phone sir.
నువ్వు చెప్పింది ప్రతిదీ బాండ్ పేపర్ మీద ఉండాలి, దాని మీద నీ సంతకం ఉండాలి.
అట్టగే సార్. మధ్యలో ఈ బావమరిది గాడు ఒకడు.
ఆ బాండ్ పేపర్ రెడీ చేయించండి, పాప వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించండి. స్టేషన్లో ఉన్నప్పుడు ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టి తోపించుకో.
సంతకాలు ఎక్కడ పెట్టాలో చెప్పవయ్యా, పెట్టేస్తాను.
మ్యాటర్ రెడీ చేయాలి కదా.
ముందు నేను సంతకాలు పెడతా, తర్వాత ఏం రాసుకుంటావు రాసుకోని ఇష్టం.
బావా, ఇందాకటి నుంచి ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నావే. ఎవడు ఎవడు బావా నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది? అసలు మనమేంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
రే ఆపరా ఉందిరా.
కంగారేంటి? మన బ్యాక్గ్రౌండ్ తెలిసే తీసుకొచ్చారా?
ఎవర్రా మీరు? రే కొండా, నువ్వా? శిలక చెప్పినట్టు చెప్పానుగా, అట్టా పోయి ఇట్టా వచ్చినావేందిరా? అంతా నువ్వు చెప్పినట్టే చేసినానన్నా, కరెక్ట్గా సెట్ అయిపోతుందనగా శోభనం గదిలోకి టెలిగ్రామ్ వచ్చినట్టు వచ్చినాడన్నా. ఏ కూత కొయ్యకూడదో ఆ కూతే కూసాడన్నా. అప్పటిదాకా నేను చేసిన రాజీలు పోయినాయి, హామీలు పోయినాయి. కుక్క కేసుతో పాటు పాత కేసులని తిరగతోడి పగల కొట్టాడన్నా, పగల కొట్టాడు. అసలు ఏ కేసు మీద నేను లాపలేశాడు చెప్తానన్నా, 1 మినిట్. నీకు మేకన్నా, నాకు మ్యాంగో అన్నా. రా మామిడికాయ. సర్లేగానే టీ తాగుతావా? తాగుతామన్నా ఇద్దరికి.
తాగతా.
రే తమ్ముడు, ముట్టి.
50 50 50 50 రూపాయలు.
ఆ పిసుకుడేందిరా తేడాగా కనపడుతున్నా? కొత్తగా వచ్చావా?
అవును, తిహార్ జైలు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇక్కడికొచ్చాను.
నువ్వేందయ్యా, ఎవడైనా చిన్న జైలు నుంచి పెద్ద జైలుకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాడు, ఫెసిలిటీస్ బాగుంటాయని. నువ్వేంది ఆడ నుంచి ఏడకొచ్చినా?
తిహార్ జైల్లో సెక్యూరిటీ ఎక్కువ, తప్పించుకోవడం చాలా కష్టం. ఇక్కడైతే ఈజీ అని.
ఇప్పుడు తమరు అర్జెంటుగా తప్పించుకొని ఏం చెయ్యాలనో?
ఒక్కడిని చంపాలి.
ఎవరో?
సిఐ శంకర్, పోతురాజు వీరాశంకర్.
మనమే వెర్రి పప్పులు అనుకుంటే మనకంటే వీడు పెద్ద.